Welcome to X PRESS TV. Bapatla జిల్లా చీరాల హారిస్పేటలో ఓ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన స్థానికంగా కలకలం రేపింది. కాగా మృతుడు స్థానికంగా నివాసం ఉండే కోటేశ్వరరావుగా పోలీసులు గుర్తించారు. కాగా ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
అనుమానాస్పద స్థితిలో వ్యక్తి మృతి చెందిన ఘటన బాపట్ల జిల్లా చీరాల పట్టణంలోని హారిస్పేటలో వెలుగు చూసుకుంది. స్థానికంగా ఇళ్ల మధ్యలో చెట్ల పొదల్లో విగత జీవిగా ఓ వ్యక్తి పడి ఉండటాన్ని స్థానికులు గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారు. ఈ క్రమంలో మృతుడి పేరు వెంకటేశ్వరరావుగా పోలీసులు గుర్తించారు. మృతుడు స్థానికుడైనప్పటికీ ప్రస్తుతం చెరుకుపల్లి గ్రామంలో బట్టల దుకాణం నడుపుతున్నా అక్కడే కుటుంబ సభ్యులతో కలిసి ఉంటున్నట్లు బంధువులు తెలిపారు. అయితే వారం క్రితం స్వగ్రామమైన చీరాలకు వచ్చాడు. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ చెట్ల మధ్య విగత జీవిగా పడి ఉన్నట్లు స్థానికులు తెలిపారు. అయితే ఘటనపై అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసిన పోలీసులు మృతదేహాన్ని పోస్ట్ మార్టం నిమిత్తం చీరాల ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.